Hi everyone, welcome back to my channel. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో మేము కూడా ఇంట్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒత్తులు ముట్టించి టెంపుల్కి వెళ్ళాము. సో టెంపుల్ నుంచి ఇంక ఇంటికి వస్తున్నాము.
టెంపుల్కి వెళ్ళడానికి ముందు ఇంట్లో అయితే దేవుడి దగ్గర ఇట్లా దీపం అయితే ముట్టించామన్నమాట. ముట్టించేసి ఇంకా ఏంటి దేవుడి ముందు అయితేనేమో ఒక ఫైవ్ ఫైవ్ ముట్టించాను. ప్రమిదలు అనేది పిండితో చేసి అలా చే చేశానన్నమాట. సో ఈ ఫ్లవర్స్ అయితే ఏంటి నేను ఇండియన్ స్టోర్లో కొనుక్కోవడం మర్చిపోయాను. మా పక్కన నా ఫ్రెండ్ తన తన దగ్గర ఉంటే తను వాళ్ళ చెట్టుకుంటే ఇచ్చింది. సో దివాళీ అప్పుడు అప్పుడు పెట్టిన ఫ్లవర్స్ అయితేనేమో మా చెట్లకి కాసినాయి అనమాట, పూసినాయి పూలు, అవి పెట్టాను అనమాట. సో ఇక్కడ ఇంకా ప్రమిదలు అయితే I mean పిండితో చేసిన ప్రమిదలలో బొడ్డొత్తులు అంటారు కదా, అవి వేసి ముట్టించాను. నేను మార్నింగే మొత్తం నెయ్యిలో నానబెట్టి పెట్టేశాను అనమాట. అంటే మంచిగా త్వరగా వెలుగుతాయి అని, మంచిగా ఎక్కువ బాగు త్వరగా వస్తాయి అని అలా చేసి ఉంచాను.
What in the world is that?
Sugar నాన్న,
Could I eat some?
అది జేజ కోసం అని పెట్టింది.
I want to do it.
మంచి కొట్టు.
ఇంట్లో ముట్టించడం అయిపోయాక మొత్తం అన్నీ ముట్టించి నైవేద్యం పెట్టేసేసి, I mean నైవేద్యం కూడా నేనేం చేయలేదు, లైక్ ఫ్రూట్స్ అలా పెట్టేశాను అనమాట. ఇంట్లో దేవుడి దగ్గర ముట్టించేసాక ఇంకా బయటికి వెళ్ళి బయట తులసి కోట దగ్గర సో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముట్టించి అండ్ మళ్ళీ నేను ప్రమిదలు లెవెన్ చేశాను అనమాట. సో టోటల్గా తులసి చెట్టు దగ్గర పదకొండు అండ్ గుడి దేవుడి దగ్గర ఐదు, మొత్తము పదహారు అలా చేశానన్నమాట. ప్రమిదలు పిండితోటి చేసి ఇంకా బయట అయితే ముట్టించాను. నేనైతే ఈవినింగే చేశాను, మార్నింగ్ చేయలేదు. మార్నింగ్ నాకు కుదరలేదు, లైక్ పిల్లలు స్కూల్కి వెళ్ళడము అంతా చాలా బిజీగా ఉండడం వల్ల మార్నింగ్ నా వల్ల కాలేదు.
నా చేయి పట్టుకో. ఇది
సో ఈవినింగ్ కొంచెం ఇంకా ఫ్రీ అయిపోయినాక అప్పుడు చేశానన్నమాట. ముట్టించాను ప్రమిదలు అండ్ బయట గుమ్మం ముందు దీపాలు పెట్టాను లై అట్లా. ఇక ఏంటి తులసి కోటకు ముట్టించి తులసి చెట్టు దగ్గర ముట్టించి ఇక చుక్కల్ని చూసి నా మనసులో ఉన్న కోరికల్ని ఏమన్నా ఉంటే అలా దేవుడికి చెప్పేసుకొని ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్ళామన్నమాట.
ఇప్పుడు గంట కొట్టేది.
టెంపుల్కి మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కే వెళ్ళాము. శ్రీ సాయి సన్నిధి అని ఒక టెంపుల్. నేను ఉగాది అప్పుడు వ్లాగ్ చేశాను. కొత్త అయితే ఈరోజు టెంపుల్లో శంకుస్థాపన చేస్తున్నారని, లైక్ విగ్రహ ప్రతిష్టలు చేస్తున్నారు అని అప్పుడు నేను చేశాను వ్లాగ్. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో ఇంకా మేము ఆ టెంపుల్కే వెళ్ళాము. ఇంకా డెవలప్ అవుతుంది, మొత్తం కంప్లీట్గా డెవలప్ అయితే అవ్వలేదు, జస్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఆడ పెట్టు, నువ్వు అవన్నీ ఎక్స్పెరిమెంట్ చేయకు.
ఇంకా ఏంటి అప్పుడే మేము వెళ్ళిన టైంకి లైక్ అక్కడ ఇప్పుడు అందరు అయ్యప్ప మాలలు వేస్తారు కదా, సో అయ్యప్ప స్వామి ఉండే అనమాట. సో స్వామికి దీపం ముట్టిస్తున్నారు అనమాట, I mean హారతిస్తున్నారు. సో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మన అయ్యప్ప స్వామి ఈ సాంగ్ పాడుకు పాడుతూ ఉన్నారు. నేను ఆ పాట మొత్తం కంప్లీట్గా పెట్టలేదు, జస్ట్ కొద్దిగానే పెట్టాను.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
హరివరాసనం విశ్వమోహనం హరిహరీశ్వరం ఆరాధ్యపాదుకం హరినిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణ.
సో అయ్యప్ప స్వామికి హారతి ఇవ్వడం అయిపోయాక ఇంకా లైట్స్ అన్నీ ఆన్ చేశారు. చేశాక ఒకసారి అక్కడ ఉన్న విగ్రహాలన్నిటినీ దేవతలందరినీ ఇలా ఒకసారి నా ఫోన్లో అయితే క్యాప్చర్ చేశాను అనమాట. చేశాక మేము టెంపుల్కి జస్ట్ దర్శనం చేసుకొని అక్కడ ఒత్తులు తీసుకొని ముట్టిద్దాము అన్నట్టు అలా వచ్చామన్నమాట. నేనేం తీసుకెళ్ళలేదు, లైక్ ఇంట్లోనే అన్నీ ముట్టించేసాను. సో అక్కడికి వెళ్ళి ఈ త్రీ సిక్స్టీ ఫైవ్వి తీసుకున్నాను, అవి శేఖర్తో ముట్టించాను, ఇంట్లో నేను నేను ముట్టించాను అనమాట. సో తను ముట్టిలేదని తన్ని గుళ్ళో ముట్టించి ముట్టిమని చెప్పి అలా చెప్పాను అనమాట. సో తను గుళ్ళో ముట్టించిండు శ్రీ శేఖరు. సో ఈ ఇంకా మేమేంటి గుళ్ళో దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. So if you like this video please do subscribe Jyocaptures. And ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, బట్ ఎడిట్ చేయడానికి టైం దొరకట్లేదు. మ్యాక్సిమం అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. So if you like this video please do subscribe Jyocaptures. See you in the next video. Bye bye, take care.
ఆ ప్లేటు కాలిపోతుందని.
Last
ముక్కు ముక్కే చుక్కల్ని చూడు, చంద్రుణ్ణి. ఓయ్ ముక్కి.
కొట్టు. చెత్తలాగా ఉంది అక్కడ చెత్త.